Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు ఆల్టో కార్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను ఆల్టో కార్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఎనిమిది model, two thousand eight model. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఇంజన్ పైన ఏం లేదు. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఫ్యూల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్, సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్కి ఒరిజినల్ పెయింట్ ఉంది. ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం తొంభై వేలు మాత్రమే చెప్తున్నాడు. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి తెలంగాణలో ఉంది. ఈ వెహికల్ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ప్రైస్ వచ్చేసి కేవలం తొంభై వేలు మాత్రమే. కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. మారుతి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ రెండు వేల ఎనిమిది మోడల్, ప్రైస్ వచ్చేసి తొంభై వేలు మాత్రమే. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.